హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా. Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను గుమగుమలాడిపోయే బిర్యానీ చేశాను ఫ్రెండ్స్. ఎంత బాగా కుదిరిందంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. అన్నట్లు చెప్పడం మర్చిపోయానండోయ్, వంటలే పెద్దగా రాని నన్ను వంటలక్కను చేసిన నా యూట్యూబ్ ఫ్యామిలీకి ప్రత్యేక ధన్యవాదాలండి. ఇది కేవలం నా తరపు నుంచే కాదండి, మా వారి తరపు నుంచే కూడా మీకు అందరికీ స్పెషల్ thanks. అదేంటి మీరు ఇంతకుముందు ఎప్పుడు బిర్యానీ చేయలేదా అని అడుగుతారేమో. చేసినా కానీ ఏవో చిన్న చిన్న మిస్టేక్స్ జరిగేవండి. కానీ ఈసారి మాత్రం పర్ఫెక్ట్గా కుదిరింది ఫ్రెండ్స్. మరి ఈ రెసిపీని మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నానండి. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మరి ముందుగా బిర్యానీలో కావాల్సిన దినుసుల్ని, అలాగే అల్లం, కొబ్బరి, వెల్లుల్లిపాయ పేస్ట్ని, ధనియాల పొడిని, పొడి మసాలాని అన్నీ సిద్ధం చేసుకొని పక్కన ఉంచుకున్నాను. తరువాత ఒక గిన్నె పెట్టుకొని అది హీట్ చేసి దానిలోకి డాల్డా అలాగే పచ్చివెన్నపూస కలిపి వేడి చేసుకున్నానండి. ఆ తర్వాత బిర్యానీ ఆకులు, జీడిపప్పు, లవంగాలు, సాజీరా, దాల్చిన చెక్క అన్నీ వేసి ఒక రెండు నిమిషాలు నూనెలో ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మసాలా ఈ విధంగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత దానిలోకి మనం కట్ చేసి పక్కన ఉంచుకున్న వెజిటేబుల్స్ అన్నీ, అంటే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బంగాళాదుంపలు, టమాటాలు, క్యారెట్లు అన్నీ వేసి ఒకసారి గంటి పెట్టి కలిగి తిప్పుకోవాలండి. దీనిలోకి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవరబుల్గా ఉంటుంది. ఇప్పుడు మొక్కలు మగ్గటానికి కొంచెం కల్లుప్పు వేసుకొని మూత పెట్టి సన్నని సెగ మీద మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా సన్నని సెగ మీద ఐదు నుంచి పది నిమిషాల సేపు మగ్గించుకుంటే ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మీరు ఎంతైతే బియ్యం తీసుకున్నారో ఆ బియ్యం తీసుకున్న క్వాంటిటీకి, అంటే ఒక డబ్బా బియ్యం తీసుకుంటే డబ్బాన్నర నీళ్ళు యాడ్ చేసుకోవాలి. ఆ విధంగా అయితే రైస్ పర్ఫెక్ట్గా కుదురుతుందండి. నేను ఒక లోటా బియ్యం తీసుకున్నాను కాబట్టి లోటన్నర నీళ్లు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టి మంటను హై ఫ్లేమ్ మీద పెడితే నీళ్లు కొటకొటమని ఉడుకుతూ ఉండాలి ఫ్రెండ్. దానిని ఎసరు కాగటం అంటారు. ఈ విధంగా ఎసరు తెరులుతున్నప్పుడు ధనియాల పొడిని, పొడి మసాలాని యాడ్ చేసి, అలాగే మనం ఆల్రెడీ కడిగి పక్క ఉంచుకున్న బియ్యాన్ని కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ బియ్యం మొత్తాన్ని ఎసరులో వేయాలండి. ఈ విధంగా ఎసరులో వేసిన తర్వాత మూత పెట్టి మంటని ఒక పది నిమిషాల సేపు హై ఫ్లేమ్లో, అలాగే ఒక పది నిమిషాల సేపు లో ఫ్లేమ్లో ఉంచండి. ఎందుకంటే పూర్తిగా హై ఫ్లేమ్లో ఉంచితే అడుగంటిపోతుంది ఫ్రెండ్స్. చూసారా, ఇలా ఎసరంతా ఇనికిపోయిన తర్వాత ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి మార్చుకొని మూత పెట్టి సన్నటి సెగ మీద ఐదు నుంచి పది నిమిషాల సేపు మగ్గనివ్వండి. ఇలా మగ్గటానికి ముందే కొత్తిమీరని యాడ్ చేయండి. కొత్తిమీరని యాడ్ చేయటం వల్ల మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా వస్తుందండి. ఇప్పుడే అసలైన ట్రిక్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, ఈ విధంగా పూర్తిగా మగ్గిపోయి ఇంకా రెండు మూడు నిమిషాల్లో దింపేయచ్చు అన్నప్పుడు డాల్డాని అలాగే కొంచెం పచ్చి వెన్నపూసని కూడా అన్నం పైన వేయాలి. అప్పుడు అన్నం చాలా స్మూత్గా మెతుకు మెతుకు అంటుకోకుండా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. చూసారా, చిన్నప్పుడు ముగ్గులు వేసిన అలవాటు కదా, ఆ అలవాటు చొప్పున నేను ముగ్గులో చుక్కలు పెట్టినట్టు పెట్టాను కదా, జస్ట్ ఫన్నీ కోసం పెట్టానండి. ఈ విధంగా వెన్నపూసలను వేసి గంటితో ఒకేసారి కలయి తిప్పకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే అన్నం చిమిడిపోతుంది కదా. అందుకని వేసిన దగ్గర కొంచెం అలా స్ప్రెడ్ చేస్తే చాలు. ఫైనల్లీ మన బిర్యానీ రెడీ అయిపోయిందండి. అలాగే బిర్యానీలో కాంబినేషన్గా చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. అవును, కానీ ఈ బిర్యానీ ఈరోజు చేస్తుంది అనుకుంటున్నారేమో, కాదండి, మొన్న సండే రోజు చేశాను. మరి ఆ రోజు చేస్తే ఈరోజు వీడియో పెట్టవేంటి అనే డౌట్ వచ్చిందా మీకు? ఏం చేస్తామండి, పెళ్ళికి వీడియో తీస్తే అది అప్లోడ్ చేసేసరికి పెళ్లి కూతురు పురిటికి కూడా వెళ్ళిపోతుంది మరి. ఎందుకంటే ఆల్ ఇన్ వన్ నేనేనండి. వీడియో షూట్ చేయటం దగ్గర నుంచి, ఎడిటింగ్ దగ్గర నుంచి అప్లోడ్ చేయటం వరకు అన్నీ నేనే చేసుకోవటం వల్ల కొంచెం లేట్ అవుతుంది. అడ్జస్ట్ అవ్వండి. ఫైనల్లీ బిర్యానీ అలాగే చికెన్ కర్రీలోకి ఉప్పు సరిపోయిందా లేదా అని టేస్ట్ చేస్తున్నానండి. ఇలా చేతిలో వేసుకొని చూసే అలవాటు మీలో ఎంతమందికి ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను అలా చేతిలో వేసుకొని ఉప్పు చూస్తుంటే మా పిల్లలు వెక్కిరిస్తున్నారండి. ఫైనల్లీ మన biryani and chicken curry ready friends. మరి భోజనం చేసేద్దామా? అయితే వచ్చేయండి మరి. అవును, కానీ ఇలాంటి వంటలు చేసినప్పుడు మనకి భర్త ఏదైనా కాంప్లిమెంట్ ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా ఫ్రెండ్స్. మరి మా వారిచ్చిన కాంప్లిమెంట్ ఏంటో తెలుసా? నువ్వు యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి చాలా టేస్టీగా కూరలు చేస్తున్నావు, వంటలు బాగా కుదురుతున్నాయని కాంప్లిమెంట్ ఇచ్చారండి. సో ఈ క్రెడిట్ అంతా నాది కాదనమాట, మీదే. అయితే మీకు చాలా thanks అండి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను మరి, నేను మీ మహా, Mahathomuchatlu. Thank you.